Hello everybody, welcome to our YouTube channel. ఏంటి ఎక్కడున్నారు ఫ్యామిలీస్ అనుకుంటున్నారా? ఫుల్ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. మేమైతే ఫ్యామిలీతో ఇప్పుడు మా బంధువుల ఊరికి అయితే వచ్చాము. మా పిన్ని వాళ్ళ ఊరికి, పుట్టపర్తి దగ్గర ఉండే వెంగళమ్మ చెరువు ఊరికి వచ్చాము. ఇలా మా సిస్టర్స్, మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళు పీర్ల పండగ ఉందని మా పిన్ని వాళ్ళు చెప్తే వచ్చామన్నమాట. నేనైతే ప్రతి పీర్ల పండగకి అయితే వస్తాను అనమాట ఇక్కడికి. ప్రసన్న అయితే ఎప్పుడు రావలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం ప్రసన్న. ఇక్కడైతే చాలా బాగా జరుగుతుంది, ఊరంతా ఒకసారి చేస్తారు కాబట్టి పండుగ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది ఇక్కడ పీర్ల పండుగ.
ఎందుకంటే మా పెళ్ళైనప్పటి నుంచి మేము ఫస్ట్ టైం అనమాట మా అత్త వాళ్ళ ఊరికి రావడము. ఎప్పుడూ వచ్చింది లేదనమాట. ఇప్పుడైతే ఇంకా వచ్చి గుడికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఫ్యామిలీస్తో ఇలా టైం స్పెండ్ చేయడం అనేది చాలా బాగుంటుంది. నాకైతే ఆరు మంది అత్తలు, ఆరు మంది మామలు, మళ్ళీ వాళ్ళ ఆడబిడ్డలు, నాకు ఆడబిడ్డలు, వాళ్ళ ఆడబిడ్డలు కాదు, నాకు ఆడబిడ్డలు, మళ్ళా మరుదులు, వీళ్ళందరూ చాలా పెద్ద గుంపు అనమాట. అసలు అందరం ఒక చోట కలిసినామంటే అది అసలు ఇంకా ఆ రోజు రచ్చ రచ్చే ఉంటుంది ఇంట్లో. ఇంకా అవన్నీ పర్సనల్ కాబట్టి నేను అవి ఎక్కువ షూట్ చేయలేదు మేము. సో మ్యాక్సిమం ఇక్కడ దేవుడి దగ్గరికి వెళ్ళాం కాబట్టి అదే చేద్దామని చెప్పేసి ఇంకా అదే చేసామన్నమాట. ఇదే అక్కడ పీర్లస్వామి కట్ట అనమాట. ఇక్కడైతే మామూలుగా రెండే పీర్లు ఉన్నాయి. మా మనం వేరే ఎక్కడైనా కానీ కొంచెం ఎక్కువనే ఉంటాయన్నమాట. కానీ వీళ్ళైతే ఇక్కడ రెండే పీర్లే పెడతారంట. మా ముందు నుంచి అది ఆచారం అంట, వాళ్ళు అట్లా రెండే పీర్లు కూర్చోబెడతారంట. ఇది వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటికి కొంచెం అంటే కొంచెం దూరం అంతే, ఎక్కువ దూరం ఏమి ఉండదు. అందరూ బాగా నమ్ముతారంట ఇక్కడ. నాకు కూడా అంత తెలియదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం కదా వచ్చింది. అక్కడైతే పీర్ల స్వామికి అయితే ఇది ఏంటి నోట్లు నోట్లు పిన్ చేసి పిన్నుకి అక్కడ క కరిపిస్తున్నారు. నేను అతన్ని అడిగాను అనమాట, అక్కడ ఉండే ఒక అతన్ని అడిగితే ఎందుకు అట్లా కరిపిస్తున్నారు అని అడిగితే అతను అన్నాడు, ఏమన్నా ముక్కు ఉంటారు కదా, ముక్కు ఉంటారు కదా, ఆ ముక్కు తీరితే కనుక అట్లా వచ్చి ఇస్తారు, కట్టుకుంటారు అని చెప్పేసి అన్నారు. అది అనమాట. నమ్మకం అనేది మనలో ఉంటుంది అంతే, మనం నమ్మల్ల దేవుడు ఉన్నాడు అని, అది ఎవరైనా కానీ దేవుడు అంతే. ఇంకా మేము రిటర్న్ ఇంటికి వస్తున్నాం గుడి దగ్గర నుంచి. వస్తా వస్తా మా అత్త చిన్న పిల్లకాయలందరికీ బొమ్మలు తీసిచ్చింది. పిల్లలందరికీ బొమ్మలు తీసిచ్చింది. మాకైతే కోడళ్ళకైతే నల్ల పూసలది దండ తీసిచ్చింది. ఐదో అత్త దండ తీసిచ్చింది.
మూడో అత్త నాలుగో అత్త వచ్చేసి గాజులు తీసిచ్చినారు నాకైతే. మళ్ళీ ఇంకా ఇప్పుడు వచ్చేసి అదేంటంటే అక్కడ మామూలుగా ఎప్పుడు ప్రతిసారి జరిగేదంట. అందరూ ఏమన్నా ముక్కొని ఉండేవాళ్ళు కానీ, చిన్నపిల్లలు ఆరోగ్యం బాగాలేకోకుండా ఉండేవాళ్ళు కానీ, ఏమన్నా ఇట్లా గాలి చేష్టలు అట్లా ఏమన్నా ఉన్నా కూడా అక్కడ బోర్ల పడుకుంటారంట రోడ్డు మీద. బోర్ల పడుకొని సాము వస్తాడనమాట. సాము వచ్చి దాటుకుంటూ పోతాడు. ఒకవేళ ఏమన్నా ఉన్న అట్లా ఏమన్నా ఉన్నా కూడా పోతాయి అని నమ్మకం అనమాట అక్కడ వాళ్ళకి. సో అదే ఇక్కడ చూపిస్తున్నారు.
ఇక్కడంతా ఉండేదా రెడీగా?
అసలు నాకు తెలిసి హిందూ ముస్లింలు కలిపి చేసుకునే ఒకే ఒక్క పండగ ఈ పీర్ల పండగ. అసలు కులము మతము అనే తేడానే ఉండదు ఈ పండగ అయితే. అందరూ కలిసి చేస్తారనమాట. నువ్వు ముస్లిం నువ్వే చేయాలా, నువ్వు హిందూ నువ్వు రాకూడదు అని ఏమి ఉండదన్నమాట. అందరూ కలిసి ఇంకొంత కొన్ని కొన్ని ఊర్లలో అయితే హిందువులు కూడా దేవుణ్ణి ఎత్తుతారు. అదే మా ఊర్లో అయితే హిందువులు కూడా దేవుణ్ణి ఎత్తుతారనమాట.
ఎవరన్నా ఎత్తుకునేది ఈడ?
అట్లా హిందూ ముస్లిం అనే తేడా లేకోకుండా చేసుకుంటారు కాబట్టి ఈ పండగ కొంచెం అంత స్పెషల్గా ఉంటుందన్నమాట ఎవరికైనా కానీ.
మల్లా సాయిబు.
ఈవెన్ నాకు కూడా అంతే, పీర్ల పండుగ అంటేనే స్పెషల్. మొన్న మా ఊరికి పోయినప్పుడు ఎక్కువ షూట్ చేయలేకపోయినాము, ఎందుకంటే టైం ఎక్కువ లేకుండే. కానీ ఇక్కడ మాత్రం ఫ్రీగా ఉన్నామన్నమాట, టైం కొంచెం ఉండే. చూడండి, నేను చెప్పాను కదా అక్కడ బోర్ల పడుకుంటారని. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా ఇదే, నాకే షాక్, నేనే షాక్. ఎందుకని నేను అడిగాను అనమాట మా అత్త వాళ్ళని, ఎందుకు అట్లా పండుకుంటున్నారు అందరూ రోడ్ మీద అని. అడిగినప్పుడు వాళ్ళు అన్నారు ఇలా ఇలా ఉంటుంది అని చెప్పేసి. అది నమ్మకం, మన నమ్మకం అన్నమాట. దేవుడు తోడుగా ఉంటాడు మనకి అని అనుకొని వాళ్ళు అట్లా చేస్తారు. మేము ఫస్ట్ పోయిండే రోజైతే నానిబాబు కొంచెం అన్కంఫర్ట్గానే ఉండే, ఎందుకంటే కొత్త ప్లేస్ కాబట్టి అందరినీ చూసిండే వాళ్ళే, కాకపోతే వాడు అందరి దగ్గరికి కొంచెం మింగిల్ అయ్యేకి టైం పట్టిందనమాట. ఫస్ట్ మేము ఇంకా పోగానే మా అత్త వాళ్ళు చికెన్ తెచ్చినారు. నేను యాక్చువల్లీ ఫ్రైడే కాబట్టి నేను చికెన్ తినను అని చెప్పినాను. హరి తిన్నాడనమాట. పాపం మేము వస్తామని మా కోసం తెచ్చినారు వాళ్ళు. ఇంకా నేను తినలేదు. మళ్ళీ మా అత్తలు అలసంద వడలు వేసినారు. అవును, అలసంద వడలు అంటే నాకు ఫేవరెట్ అసలు, చంపిన అలసంద వడలు. అట్లా పోతా ఒకటి, ఇట్లా పోతా ఒకటి, తీసుకునేది తినేది, తీసుకునేది తినేది. ఇంకా మేమందరం ఒక చోట కలిసినామంటే అసలు మామూలుగా ఉండదు ఆ రచ్చ.
ఫుల్ ఫన్ ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తామన్నమాట. అవంతా పర్సనల్ కాబట్టి ఇంకా అవన్నీ షూట్ చేయలేదు మేము. మా ఆడబిడ్డలు కానీ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. నాని బాబుకి చిన్న అత్త చిన్న బాబాయ్ ఉన్నారు. <laughs> భలే ముద్దుగా ఉంటారు పిల్లలు, బాగా ఆటలాడుకుంటారు. నాని నాని అనుకుంటా భలే అనిపిస్తుంది. మళ్ళీ ఇంకా అంతా బాగా కూర్చొని బాగా మాట్లాడుకుంటాం. బాగా టైం, ఫ్యామిలీ టైం అనేది బాగా క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేస్తామన్నమాట. కానీ నాకు మాత్రం మా అమ్మ వాళ్ళు దూరమైన అత్త వాళ్ళే నాకు అమ్మ వాళ్ళు అయినారు. నేను దీంట్లో కొంచెం అదృష్టం చేసుకున్నాను అనుకోవాల. ఈ ఊర్లో ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. అదేంటంటే అందరూ కుడిపక్క చీర కట్టుకున్నప్పుడు కుడిపక్క కొంగు వేసుకుంటారనమాట. మామూలుగా అయితే ఎడం పక్క వేసుకుంటాం కదా మనమైతే, ఇక్కడ వచ్చేసి కుడి పక్క వేసుకుంటారనమాట. నేను మా అత్తమ్మని అడిగినాను అనమాట, అత్తమ్మ ఎందుకు కుడి పక్కన వేసుకుంటున్నారంటే, ఈ ఊర్లో అందరూ అంతే, ముందు పాతకాలం నుంచి అంతే, కుడిపై టూరు కుడిపై టూరు అని అంటారు అని అనింది. సౌండ్స్ ఇంట్రెస్టింగ్ అనమాట అది కొంచెం. అందరూ కుడిపక్క వేసుకుంటారు. చాలామందిని చూసాను నేను ఆ ఊర్లో కుడి పక్కన. అంటే ఇప్పుడంటే జనరేషన్ మారింది కాబట్టి కొంచెం తెలుసుకున్నారు, ఎడం పక్కనే కొంగు వేసుకుంటారు. కాకపోతే అప్పుడు కాలం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కుడి పక్కన వేస్తారనమాట. సో అదనమాట అది మన ట్రెడిషన్. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఊరు ట్రెడిషన్ అనేది ఫాలో అవుతున్నారు, రెస్పెక్ట్ ఇస్తున్నారు వాళ్ళ ఊరు ట్రెడిషన్కి. అదొక ఇంట్రెస్టింగ్ థింగ్ అనమాట ఇక్కడ. ఇక్కడ వచ్చేసి వాళ్ళిద్దరూ సాములు అట్లా మూడు సార్లు తిరుగుతారు మొత్తం పండుకోండే వాళ్ళ చుట్టూ మూడు సార్లు తిరిగి మళ్ళీ వాళ్ళ మీద నుంచి మూడు సార్లు దాటేసి పోతారనమాట.
నేను ప్రతి పండగకి వస్తా కాబట్టి నాకేం కొత్తగా అనిపించలేదు. ప్రసన్న ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి తనైతే చాలా ఎగ్జైట్గా అనిపించింది అనమాట. తను ఫస్ట్ టైం చూసింది కాబట్టి ఇట్లా ఇలాంటి పీర్ల పండుగ ఇటు సైడ్ జరిగేది ప్రతి చోట జరుగుతుంది, కానీ ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా జరుగుతుంది కాబట్టి ఇటు సైడ్ వచ్చి చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. ఇంతమంది ఇంతమంది ఏంటి పడుకున్నారు ఇలా అని తనైతే చాలా షాక్ అయిపోయింది. సో అలా అయితే ముగిసిపోయింది అనమాట మాది పీర్ల పండుగ. చాలామంది వీడియోస్ పెట్టలేదు అది ఇది అని చాలామంది అడుగుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు. కొంచెం పని ఉండడం వల్ల వీడియో తీయలేకపోతున్నాం. ఇక నుంచి టూ డేస్కి ఒకసారి లాంగ్ వీడియో వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాము. మంచి మంచి కాన్సెప్ట్ తీసుకోవాలి, చేయాలి కాబట్టి లేట్ అవుతుంది. లేట్ అయినా మంచి వీడియోతో రావాలని మేము లేట్ చేస్తున్నాం, అంతేగాని ఇంకేం లేదు. మీరు ఇలానే మాకు సపోర్ట్ చేస్తున్నాండి, మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాము. ఇక నుంచి టూ డేస్కి ఒకసారి మంచి వీడియో వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నాం. మీ ఊర్లో పీర్ల పండుగ ఎలా చేస్తారు కింద కామెంట్ చేయండి. ఒకవేళ ఈ ఊర్లో పీర్ల పండుగ చూసిన వాళ్ళు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి.
కరెక్ట్గా మన దగ్గర ఆగినారు కదా, కరెక్ట్గా మన దగ్గర ఆగినారు.
సుమారు యాభై మంది పైన ఉంటారబ్బా, యాభై మంది పైన ఉన్నారు, భారీగా ఉన్నారు.
నువ్వు నా దగ్గరికి వస్తావు, మళ్ళీ మిమ్మ దగ్గర పోతావు. ఎత్తి పొలంలోకి ఇసురుతా. దాని ఎటుగా వాళ్ళు హైవే వేసిండే తెలిసిన
అవును, బస్సులు గంట కాదు, ఓ మూడు గంటల సేపు నిలబడిపోతాయి అన్నీ.
ఇంకేంటి ఉండవాడు. ఇంకా సా రాత్రి తొమ్మిది అయినా కూడా ఇడిపోరు.
ఏంటి బస్సులు వచ్చే
మధ్యాహ్నం రెండు నుంచి స్టార్ట్.
తట్టుకోలేకపోతున్నా. ఎవరు ఎవరేమ్మా?
అద్దా ఆ సందులో పోతాడు. నువ్వు వత్తద్దులే పోయి, నేను వస్తున్నా కదా.
పక్కన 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 ఎనికి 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 వాంచి పడేస్తాడు ఇంకా.
ఎవరికి ఏం బండి అది?
తీసేసారు లాస్ట్కి, దండనే తీసేసారు లాస్ట్కి. వెనకరా కాదు, ఏళ్ళ పడుతుంది తర్వాత కదే, ఏళ్ళ పడుతుంది తర్వాత కదే.
వాళ్ళే సామాన్లు కట్టేది మా దగ్గర.
ఆయన ఏమంటారు చూద్దాం ఇప్పుడు. ఆయనకి ఏం చెప్తారో చూద్దాం ఇప్పుడు. మళ్ళా వస్తుంది అయిపో, మళ్ళా వస్తుంది. వేళ అప్పుడు పోలే. వీటికి వాటికి వస్తే గ్యాప్ ఉంది. ఇంకా అయిపోయా, ఇంకా లాస్ట్. ఇంకా అయిపోయా కదా, అయిపోయా ఇక. మూడు సార్లు మూడు సార్లు వస్తాడు, మూడు సార్లు తిరుగుతాడు, మూడు సార్లు తొక్కుతాడు. అదే దాటుతాడు. ఇంతకుముందు తొక్కుతాండే ఏమరి, ఇంత ఇంతకుముందు తొక్కుతాను లేదా?